V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నేను ప్రతి ప్రసంగంలో కూడా ప్రతి ఎక్కడికి పోయినా నేను ఒకటే చెప్పడం జరుగుతుంది. మరి గత 10 ఏళ్ళు మనం వృధా అయిపోయినాయి, గత 10 ఏళ్ళు నాశనం అయిపోయినాయి, గత 10 ఏళ్ళు ఆగమైపోయినాయి. పోయిన 10 ఏళ్ళు మళ్ళా రావాలంటే రావు. కాబట్టి ఆ 10 ఏళ్ళు మనం ఏదైతే నష్టపోయినామో మరి అది ఏ విధంగా చేస్తే మరి మన మెదక్ అభివృద్ధి ఇంకో 20 ఏళ్ళు ముందుకు పోతుందో మరి ఆ విధంగా మేము ఇవాళ పనిచేస్తా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్క కార్యక్రమమే కాదు, ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి నేను ప్రతిసారి కూడా చెప్తా, చిన్న ఉదాహరణతోటి నేను ప్రతిసారి కూడా చెప్తా, ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రి కనీసం ఒక్కసారి కూడా గత 10 ఏళ్లలో ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మన మెదక్ నియోజకవర్గానికి కానివ్వండి, మన మెదక్ చర్చికి కానివ్వండి, ఒక్కసారి కూడా రాలేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఏది చెప్పినా నిజాలే చెప్తా, నాకు ఈ అబద్ధాలు, మోసపు మాటలు, మాయ మాటలు రావు. ఎన్నికల ముందు చెప్పలే, ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా చెప్పా. గత 10 ఏళ్ళు ఆగమైపోయినాయి. ఇప్పుడు 10 ఏళ్ళు ఏ విధంగా అయితే వీళ్ళు భ్రష్టు పట్టించిర్రో అవన్నీ చేయనికే మాకు సంవత్సరంన్నర టైం పట్టింది. ఈ సంవత్సరంన్నరలోనే మరి బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఒకటని కాదు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎన్నికలేం లేవు, మీరు మీ బిడ్డని గెలిపించారు, ఇవాళ ఎన్నికలేం లేవు. ఎన్నికలు లేనప్పటికీ కూడా మరి మన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి ఇవాళ ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చి కానివ్వండి, మన తాండాలలో రోడ్లు కానివ్వండి, మన గ్రామాలలో రోడ్లు కానివ్వండి, మరి ఫ్రీ బస్సు కానివ్వండి, మన గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవా, సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. చిన్న విషయం, గత 10 ఏళ్లల్లా కనీసం ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యని చరిత్ర గత పాలకులది, గత ప్రభుత్వానికి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరికైనా గత 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు వచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా, వచ్చిందా? ఈ 18 నెలల్లో మరి మనం బ్రహ్మాండంగా రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు 200 కోట్లతోటి 20 నుంచి 25 ఎకరాలలో మరి బ్రహ్మాండంగా మనం స్కూల్ కూడా నిర్మించుకుంటా ఉన్నాం. ఇలా పెద్ద స్కూల్ కడితే, మంచి స్కూల్ కడితే ఎవరికి మంచిది? మన పిల్లలకు మంచిది, మన భవిష్యత్ తరాలకు మంచిది. ఇంతకుముందు ఏడికో కామారెడ్డో, గజ్వేలో, సిద్దిపేటో ఏడికో పంపించాల్సిన పరిస్థితి ఉంటుండే. మన పిల్లలని దూరం పంపిస్తే మనకే బాధ. కాబట్టి మన అతి దగ్గరలో రామాయంపేట మెయిన్ రోడ్ మీద, ఎందుకంటే మన మెదక్ నియోజకవర్గం మొత్తం కూడా చూడడం జరిగింది, ఎక్కడ కూడా జాగాలు లేవు. ఉన్న కొన్ని జాగాలు ఈ దొంగలు కబ్జా చేసేసిర్రు, ఆరం పట్టించేసిర్రు, అమ్ముకుపోయారు. కాబట్టి మన జాగా రామాయంపేట మెయిన్ రోడ్ 20 నుంచి 25 ఎకరాలలో బ్రహ్మాండంగా 200 కోట్లు పెట్టి ఇవాళ స్కూల్ కట్టుకోవడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి స్కూలే కాదు, మరి గత 10 ఏళ్ల నుంచి మనకు రెండే రెండు చాలా ముఖ్యమైన విషయాలు, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఒకటి విద్యలో భాగంగా మనం స్కూల్ తీసుకురావడం జరిగింది. 10 ఏళ్లలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైనా ఇచ్చిండ్రా? మీకు వచ్చినాయా? మీకు ఒక్క ఇల్లు కూడా రాలే. అట్లాంటిది ఇలా ఏ గ్రామంకి పోయినా మనకి ఏ ఇల్లు కనిపిస్తాయి? ఇందిరమ్మ ఇల్లు ఒకటే కనిపిస్తాయి. 10 ఏళ్ల కింద మన ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇస్తే, 10 ఏళ్ల తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం వచ్చినాక మనమే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు, రేషన్ కార్డులు ఇస్తారు తప్ప 10 ఏళ్ళు కూడా మనం మోసం చేయడం జరిగింది. వీళ్ళు చేసింది ఏం లేదు. ఎన్నికలు రాగానే మాయ మాటలు చెప్పాలా, మోసం మాటలు చెప్పాలా, నీకు ఇది చేసేస్తా అది చేసేస్తా అని చెప్పి బీసీ బంద్ ఇచ్చేస్తా, దళిత బంద్ ఇచ్చేస్తా. యాడికి దళిత బంద్ వచ్చింది ఎవరికన్నా? అదేంది ఇంతకుముందు ఒక సినిమా ఉంటుండే ఆనా పెళ్ళంట అని, అలా ముంగట కోడి పెట్టి ముంగట తెల్లన్నం పెట్టి ఇక ఇదే కోడన్నం తిను అంటుండే. వీళ్ళ పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. కాబట్టి మీరు ఆలోచించాలి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.